ఒక భక్తుడు భక్తిహీనుడు కలిసి ప్రయాణం చేస్తున్న అడవుల్లో కొంత దూరం వెళ్ళాక అడవులలో గుడి కనిపించింది. ఆ గుడి దగ్గరికి వెళ్ళి భక్తి గలవాడు దండం పెట్టి జయ శ్రీమన్నారాయణ అని దండం పెట్టి, ఇకపోతే రెండేవాడు వాడు ఏం చేస్తాడు, దేవుడు దండం పెట్టినప్పుడు నువ్వు పెడితే పెట్టుకో లేకపోతే అనేసి వచ్చేస్తాడు. సో ఇద్దరు కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ బంగారం డబ్బుతో ఉన్న ఒక సంచి దొరికింది. ఎవరికి? భక్తిహీనుడికి. వాడు చాలా సందర్భపడతాడు, అద్భుతం, సూపర్, ఏంటి ఇంత బంగారం దొరికింది అనేసి, డబ్బు దొరికిందని చాలా సంతోషిస్తాడు. ఇకపోతే భక్తిపరుడు యాక్సిడెంట్ అయినట్టు ఒక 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 రాడ్డు ఆయన కాళ్ళకి గుచ్చుకుని బ్లడ్ రక్క రక్తం కారిపోతుంది. ఆ రక్తం కారినప్పుడు భగవంతుడు పిలుస్తాడు, అయ్యా ఎంత పని చేశావు అని రోధిస్తూ దేవుణ్ణి తిట్టడం మొదలు పెడతాడు. అది గమనించిన ఒక ఋషి, నాయనా ఏమైంది రండి అని పిలువగా పిలవగా అక్కడ ఋషి, నేను భగవంతుడు ఇప్పుడు పూజ చేసి వెళ్తే నాకు ఇటువంటి రక్తం రక్తగండం తగిలింది, ఈయనకేమొచ్చి డబ్బు బంగారం తగిలింది అని అంటే, సరే నాయన అని ఒక అద్దం ఇస్తారు. అద్దంలో చూసుకో అని భక్తుడికి భక్తుపరుడికి ఇస్తే వాడికి నిజంగా ఏడు శిరసుల నాగేంద్రుడు ఒక పాము కనిపిస్తుంది, సర్పం. ఆ సర్పానికి కాటేసి మరణించగల టైములో భగవంతుడి పైకి తోసి ఆ మరణాన్ని తప్పించి మళ్ళీ జీవం ఇచ్చాడట ఈ భక్తుపరుడు. అది చూసి ఆశ్చర్యపోయాడు, అయ్యో అదేండి ఏం కనిపించిందంటే ఏడు శిరసుల పాము. అది దేవుడిని మరణించిన మరణాన్ని తప్పించాడు దేవుడు, ఎందుకు నువ్వు భక్తి చేశావు? సరే ఈ భక్తి ఇస్తే వాడికి వజ్రాల వైడూర్యాలతో బిల్డింగ్ కనిపిస్తుంది. వాడు ఏమైందంటే బిల్డింగ్ కనిపిస్తుంది. చూడు నాయన, నువ్వు భక్తి చేస్తుంటే ఇలాంటి బంగారం ఇంట్లో ఉండేవాడివి, అందుకే ఈరోజు ఊరు గుడిసెలో ఉంటాను. ఆ భక్తి అనేది నీలో లోపించింది, అందుకని నువ్వు కూడా ఇది ఇంతకంట గొప్ప స్థానంలో గొప్ప స్థాయిలో ఉండవలసిన వాడి ఈరోజు చిన్న స్థాయిలో ఉన్నావు. భక్తి అనేది చాలా గొప్పది.